అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వినబోయే ఒక సరసమైన కథ బాగా చూసుకో. రచన డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నన్ను బాగా చూసుకుంటావుగా అని శోభనం గదిలో రమ్య మాట్లాడిన తొలి మాట శ్యామ్ సుందర్కి షాక్ ఇచ్చింది. శోభనం మంచం మీద ఆ చివర రమ్య, ఈ చివరి శ్యామ్. వారిది పెద్దలు కుదిర్చిన పెళ్లి కాదు. ఆరేళ్ల పరిచయం, ప్రేమ తర్వాత దంపతులయ్యారు. అంతగా పరిచయం ఉన్న తన మీద రమ్యకు సందేహం ఏమిటి అనేది ఒక ప్రశ్న అయితే, ఈ క్షణంలో ఈ క్షణంలో రమ్య వేసిన ఆ ప్రశ్న ఊహ తెలిసినప్పటి నుంచి వెతుకుతున్నది కావటం అతని షాక్కి మరో కారణం. శ్యామ్ పెరిగింది ఉమ్మడి కుటుంబంలో. సొంత అక్కలు, చెల్లెళ్ళు, కజిన్స్ అంతా కలిసి అర డజన్ వరకు ఉన్నారు. వారందరి పెళ్ళిళ్ళ తర్వాత శ్యామ్ పెళ్ళి, ఆ ఆడపిల్లలందరూ పెళ్ళైపోయి అత్తారింటికి వెళ్ళి తిరిగి పుట్టింటికి రాగానే ఇంట్లోని పెద్దవాళ్ళంతా నీ మొగుడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడుగా అని అడిగేవారు. ఆ ప్రశ్నకు కొత్త పెళ్లి కూతురు సిగ్గుపడుతూ బాగానే చూసుకుంటున్నాడు అన్నట్టుగా తల ఊపేది. ఈ బాగా చూసుకోవటం అనే ప్రశ్న ఏమిటో, దానికి ఆ మౌన సమాధానం ఏమిటో శ్యామ్కి అంతు చిక్కేది కాదు. ఒకసారి అమాయకంగా అమ్మనడిగాడు, సరిగా చూసుకోవటం అంటే ఏమిటమ్మా అని. ఆడవాళ్ల కబుర్లు నీకెందుకు అన్నదే గాని సమాధానం చెప్పలేదు. పక్కనే ఉన్న మేనత్త తన ప్రశ్న విని, తొందరెందుకు, నీకు పెళ్ళైతే తెలుస్తుందిలే అని శ్యామ్ మనసులో సస్పెన్స్ పెంచిందే గాని జవాబు బయటికి రానివ్వలేదు. ఇప్పుడు తనకు పెళ్ళయింది. తానెంతో కాలంగా తెలుసుకోవాలనుకుంటున్న సమాధానం తాను రమ్య ద్వారా తెలుసుకోవచ్చు అనుకుని శోభనం గదిలోకి అడుగు పెడితే తన ప్రశ్నకు సమాధానం దొరక్కపోగా తిరిగి అదే ప్రశ్న రమ్య నోటి నుంచి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? అదేంటి రమ్మి అలాంటి ప్రశ్న సంధించావు? మనం నాలుగేళ్లు క్లాస్మేట్స్ని, స్నేహితులం, కొలీగ్స్, మూడేళ్లుగా ప్రేమికులం. మా అక్క పెళ్లి తర్వాత అనుకున్నందున కొంచెం ఆలస్యం అయింది. లేకుంటే ఈ పాటికి సంసారంలో ఒక సంవత్సరం సీనియారిటీ కూడా వచ్చి ఉండేది. అటువంటి నీకు ఇప్పుడు ఆ సందేహం రావటం ఏమిటి? అప్పుడు నువ్వు ప్రియుడివిరా, ఇప్పుడు మొగుడివి అంది రమ్య. తేడా ఏముంది, నేను అప్పుడు ఇప్పుడు నీ శ్యామనే కదా అన్నాడు అతను. కాదు, మొగుడనేసరికి కొమ్ములొస్తాయని మన బ్యాచ్లో ప్రేమ జంటలైన అమ్మాయిలు చెప్పారు. పెళ్లికి ముందు ప్రేయసి ఏమడుగుతుందా, చేసి పెడదామా, బహుమతులిచ్చి మెప్పిద్దాం అని చూస్తారట. పెళ్ళవగానే మొగుడుగా మారిపోతాడట. భార్య అయిన ప్రేయసితో కబుర్లు తగ్గిస్తాడట.
ఏది అడిగినా చూద్దాంలే అని దాటవేస్తాట. రమ్మి చెప్పినవన్నీ విన్న తర్వాత అది ఆమె సొంత ఆలోచన కాదని, పెళ్లికి రెండు రోజుల ముందే వచ్చిన తమ ఫ్రెండ్స్లో అమ్మాయిలు ఎక్కించిన విషయమని శ్యామ్కి అర్థమైంది. ప్రేమికులుగా ఉండగా చిరు స్పర్శలతో మత్తెక్కిస్తారు, చిలిపి పనులతో రెచ్చగొడతారు, గంటలు గంటలు కబుర్లు చెప్పి మనతోటిదే లోకమని నమ్మిస్తారు, షికార్లు సినిమాలంటూ తెగ తిప్పుతారు. పెళ్లి తర్వాత అవేవి ఉండవే రమ్య అని తన ఫ్రెండ్స్ చెప్పిన మాటలు రమ్య చెవిలో గింగురులాడుతున్నాయి. అది కాదు రమ్మి, మన పరిచయంలో ప్రేమలో ఎప్పుడన్నా నిన్ను తక్కువ చేశానా? ఒక్కసారైనా నిన్ను తాకే ప్రయత్నం చేశానా? చిలిపి పనులు ముద్దు పెట్టుకునే ప్రయత్నం చేశానా? అన్నీ పెళ్లి తర్వాతేనని బుద్ధిమంతుల్లా ప్రవర్తించా కదా. మన ఫ్రెండ్స్లో ప్రేమ జంటలు ఎంత విచ్చలవిడిగా తిరిగారో, ఏమేమి చేశారో నీకు నాకు ఇద్దరికీ తెలుసు. అవేవీ లేకుండా నీకోసమే నేనన్నట్టుంటే ఇప్పుడు నువ్వు నన్ను ఇలా అనుమానిస్తావా? నేనేసిన ప్రశ్నకి నువ్వు చెప్పేదానికి ఏమన్నా సంబంధం ఉందా శ్యామ్? నాకు పరిచయం ఉన్న రమ్య, నేను ప్రేమించిన రమ్మి ఎంత సౌమ్యంగా ఉండేది. నువ్వు నువ్వు ఉంటే నాకేది వద్దు, నువ్వెక్కడికి తీసుకెళ్ళినా వస్తా అనేది. అటువంటి రమ్మి నేడు తొలి రాత్రే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తోంది. పెత్తనం చలాయించాలనుకుంటోందా అన్న సందేహం మనసులో కలిగింది శ్యామ్కి. శోభనం గదిలోకి వచ్చి గంట అవుతోంది. మాటలన్నీ సరిగా చూసుకోవటం చుట్టే తిరుగుతున్నాయి. దీన్ని ఎలా అమర్చాలో ఎలా మార్చాలో అర్థం అవటం లేదు శ్యామ్కి. రమ్య మాత్రం తన మూడ్లోనే ఉంది. ఇలాగే ఈ రాత్రి గడిచిపోతుందా అనే బెంగ శ్యామ్ది. తొలి రాత్రి భార్యాభర్తలు ఇరువురు ఒకరి గురించి మరొకరు తెలుసుకోవటం చేయాలని, లైంగిక కలయికకు తొందరపడకూడదని అనుభవజ్ఞులు చెప్పగా విన్నాడు శ్యామ్. కానీ రమ్యకు తన గురించి తెలియని విషయాలు లేవు. తనకు రమ్య గురించి అన్నీ తెలుసు. అలా తెలిసిన తర్వాతే కదా రమ్య కాస్త నా రమ్మీగా మారింది అనుకున్నాడు శ్యామ్. తమ ఆరేళ్ల పరిచయంలో కలిసి తిరిగినవి, మాట్లాడుకున్నవి అన్నీ గుర్తు చేసుకున్నాడు. అసలు ఒక్కసారి కూడా రమ్య మనసు నొచ్చుకునేలా చేసింది లేదు. ఆమె ఏం కోరుకుంటే అదే చేశాడు. ప్రతి అంశంలో తాను చూపిస్తున్న ప్రేమను చూసిన స్నేహితులు, అరే నువ్వు భార్యా విధేయుడిగా అవుతావు, పెళ్ళాం చేతిలో కీలుబొమ్మ అవుతావు అని ఆట పట్టించడం తెలుసు. రమ్య సేవక్ అని తనకు మారు పేరు పెట్టడం గుర్తుంది. ఇంత ఇదిగా ఉన్నా నన్ను బాగా చూసుకుంటావుగా అంటుందేమిటి? అసలు బాగా చూసుకోవటం అంటే ఏమిటి? తనకెలాగో తెలియదు. సరే, రమ్య కోరుకుంటున్న బాగా చూసుకోవటం ఏమిటో తనని అడిగితే పోలేదా తన్నే అనుకుని, రమ్మి ఒకటి చెప్పు, బాగా చూసుకోవటం అంటే ఏమిటి అని అడిగారు. బాగా చూసుకోవటం అంటే అంటే బాగా చూసుకోవటమే అంది రమ్య తడుముకుంటూ. అంటే నీకు తెలియదన్నమాట ఉత్సాహంగా అడిగాడు శ్యామ్ దొరికిపోయాను అన్నట్టుగా నవ్వి. నిజంగా తనకు తెలియదని ఫ్రెండ్స్ బాగా ఎక్కించిన మూడ్లో అలా మాట్లాడానని అంగీకరించింది రమ్య. అప్పటికి ఇద్దరి మనసుల్లోని సందేహం తీరిపోయింది. ఒకరినొకరు దూరం నుంచి చూసుకుంటూ అర్థం లేని విషయం మీద సమయం వృధా చేసుకున్నామా అనిపించిందేమో రమ్య హఠాత్తుగా తను కూర్చున్న దగ్గర నుంచి లేవబోయింది. ఇక చీర కట్టుకోవటం అలవాటు అంతగా లేని రమ్య కాలికి కుచ్చిళ్ళు అడ్డుపడ్డాయి. తూలి పడబోయింది. శ్యామ్ వెంటనే లేచి రమ్యను పడకుండా పట్టుకున్నాడు. ఒక చెయ్యి రమ్య నడుము మీద పడింది. రెండో చెయ్యి భుజం మీద పెట్టి రమ్యను ఆపగలిగాడు. రమ్య శరీరం జల్లుమంది. మనసు పులకరించింది. ఏమిటి ఈ మగస్పర్శ ఇంత మధురంగా ఉంటుందా అనుకుంది రమ్య మనస్సు. ఒక్క క్షణం కూడా ఆ స్పర్శను వదలుకోవాలని లేదు. తానున్న భంగిమను సరిదిద్దుకోవాలన్న ఆలోచన కూడా కలగటం లేదు. ఆమె నడుము మీద పట్టుబట్టిన శ్యామ్ చేయి మీద తన చేయి వేసింది. అతని వేళ్లు తన నడుము ముడతల మీద ఆడుతూ ఉంటే శరీరం మెలికలు తిరుగుతోంది. తనకు తెలియకుండానే తన భుజం మీద ఉన్న అతని చేతిని పట్టుకుని అవి అక్కడ కాదురా ఉండాల్సింది అంటూ మరెక్కడికో మళ్ళించింది. అవి ఎక్కడ ఆడాలో ఎక్కడ తాకాలో రమ్య చూపించిన తర్వాత శ్యామ్ వేగం పెంచాడు. కొంచెం తలెత్తి శ్యామ్ వైపు చూసింది. అతని చూపులు ఆరేళ్లుగా చూస్తున్నవే అయినా ఆ క్షణంలో కొత్తగా ఉన్నాయి. ఆ కళ్ళలో కళ్ళు పెట్టలేక తల వంచుకుంది. ఏమిటి ఎన్నడూ లేనిది శ్యామను చూస్తే సిగ్గేస్తోంది అనుకుంది రమ్య. శ్యామ్ కొంచెం వంగి రమ్మి I love you అన్నాడు ఆమె చెవిలో. ఆ మాట పలుమార్లు విన్నదే అయినా కొత్తగా మత్తుగా ఉంది. మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తోంది. అంత ప్రేమించేవాడు ఇక్కడితో ఆగిపోకూడదు అంటూ రెచ్చగొట్టింది రమ్య. రెండు చేతులతో లేపి ఎత్తుకున్నాడు శ్యామ్. అతని మెడ చుట్టూ చేతులు చుట్టింది. ముందు నిలువుటద్దంలో చూపించాడు. ఆ తర్వాత మంచం మీదకి చేర్చాడు. నువ్వేం చేయాలనుకుంటే చెయ్యి, నాది అయినది ఏదీ లేదు నాలో ఈ క్షణంలో అంటూ హమ్ చేసింది. ప్రేమించిన రమ్మి తొలి రాత్రి మాటలతో ఇస్తున్న ప్రోత్సాహం శ్యామ్ ఎందుకు ఊరుకుంటాడు? ఎన్నో సంవత్సరాలుగా దాచుకున్న తన శక్తిని అంతా ప్రదర్శించాడు. వారిది ఒక యుద్ధంలా సాగింది. అది భయం లేని యుద్ధం, ప్రేమికుల యుద్ధం, ఇద్దరు విజేతలుగా నిలవగలిగిన యుద్ధం, ఒకరికొకరు లొంగిపోవటానికి ఇష్టపడే యుద్ధం. వారి లౌంగిక లైంగిక పోరాటం అలా అర్ధరాత్రి దాటినా సాగుతోంది. బాక్సింగ్లో సాగినట్టుగా ఒక రౌండ్ తర్వాత మరొక రౌండు, ప్రతి రౌండ్లో పర్ఫెక్ట్ టెన్.
ఇక ఎవరు తక్కువ తినని ఆ యుద్ధం ముగిసే నాటికి రమ్య కళ్ళల్లో సిగ్గు స్థానంలో తృప్తి. అప్పుడు సిగ్గుతో కళ్ళు మూసుకుంటే ఇప్పుడు ఆ అనుభవపు తృప్తి నుంచి కళ్ళు తెరవాలనిపించడం లేదు. పక్కనే పడుకున్న శ్యామ్ చేతులు తన నడుము మీదకి మళ్ళీ చేరటం తెలుస్తూనే ఉంది. చెవి దగ్గర రమ్మి మరో రౌండ్ అంటున్నాడు శ్యామ్. నే సిద్ధమే అంటోంది రమ్య శరీర స్పందన. ఎప్పుడు ముగించి అలసి పడుకున్నారో ఇద్దరికీ తెలియదు. వేకోజామున మెలకు వచ్చిన శ్యామ్కి రమ్మి పెదవులు కదులుతో ఏదో చెప్పాలనుకోవటం కనిపించింది. నోటి దగ్గరగా చెవి పెట్టి వినే ప్రయత్నం చేశాడు. శ్యామ్, ఇలాగే ఇలాగే ప్రతి రాత్రి చూసుకుందామా పోటీగా అంటూ అర్థమయ్యి అర్థం కాని మాటలు పలుకుతోంది రమ్మి. అప్పుడు అర్థమైంది శ్యామ్కి సరిగ్గా చూసుకోవటం అంటే ఏమిటో. తానెంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రశ్నకు బాగా చూసుకోవటం అంటే ఏమిటో పెళ్ళైతే నీకే తెలుస్తుందిలే అని మేనత్త చెప్పిన మాటకు ఈ తొలి రాత్రి సమాధానం దొరకటంతో మరోసారి రమ్యను బాగా చూసుకోవటానికి సిద్ధమయ్యాడు శ్యామ్. అదండి ఒక సరసమైన కథ. Thank you, thank you very much. ధన్యవాదాలు.